ఏడు గంటలకు అప్పటికప్పుడే ప్రెస్ మీట్ అనౌన్స్ చేసిండు. అప్పటికప్పుడే ప్రెస్ మీట్ అనౌన్స్ చేసి కొంగరకలాన్లో ఇరవై ఐదు లక్షల మందితో నేను సభ పెడుతున్నా, దేశంలో ప్రపంచంలో ఎక్కడ కని విని ఎరగని సభను నేను కొంగరకలాన్లో పెడుతున్నాను. వందల కోట్లు ఖర్చు పెట్టిండు, వందల కోట్లు ఖర్చు పెట్టిండు ఆ సభకి. పదహారు వందల ఎకరాలు సాఫ్ చేయనికే వందల కోట్లు ఖర్చు పెట్టిండు. దాన్ని కబ్జా చేసుకునికే ఎత్తేసిండు. అది వేరే సంగతి. దాన్ని మెల్లగా దొబ్బేనికే కూడా ప్లాన్ వేసుకున్నాడు. ఇక పాపం ఆయన పిలిపిస్తే ఊరూరికెళ్ళి ట్రాక్టరు ట్రాక్టర్లు ఫ్రీగా ఇచ్చినా నేను ఎంతోమందికి పాపం సబ్సిడీ కింద ట్రాక్టర్లు ఇచ్చిన వాళ్ళంతా, ఆ ట్రాక్టర్ తీసుకున్న వాళ్ళంతా ఊర్లకి వెళ్ళి మీరు ఒక్కొక్క ట్రాక్టర్ వేసుకుని హైదరాబాద్ రావాలని పిలిపించిండు. వీడికి వెళ్ళి చూస్తే పాపం ట్రాక్టర్లు బాగా లైన్లు కట్టుకొని లైన్లు కట్టుకుని ఒక ట్రాక్టర్లో ఒక డ్రైవర్ తప్పితే ఇంకొక మనిషి లేడు. డ్రైవర్ పాపం మనకి ఈ నుంచి ఆయనకి పనిష్మెంట్. ఆ ట్రాక్టర్ నడుపుకుంటే ఒక్కడ ఇక్కడ నుంచి ఆ కొంగరకలానికి అడిగి పోయి మళ్ళీ మూడు రోజులు ప్రయాణం. ఆ ట్రాక్టర్ వాళ్ళు ఇచ్చినందుకు ఆ ట్రాక్టర్ తీసుకొని ఈడి దాకా ఆడికి పోనీకి వాళ్ళకి పనిష్మెంట్. ఇక జనాన్ని చూస్తేనేమో పాపం ఏ ఊరికి పోయినా బస్సు పంపిండ్రు, ఎన్ని బస్సులు పాపం ప్రైవేట్ వాళ్ళని అయితే బెదిరించి బెదిరించి స్కూల్ బస్సు అన్నీ తీసుకొని పంపించిండ్రు. స్కూల్ బస్సులు పోయినాయి, ఆర్టీసీ బస్సులు పోయినాయి, ప్రైవేటు బస్సులు పోయినాయి, కార్లు పోయినాయి, జీపులు పోయినాయి. ఊరూరు పోయి పెడితే మందే ఎక్కుతలేరు. సేన్ల కాడికి పోయి అడుక్కొని అడుక్కొని గడ్డాలు గడ్డాలు పట్టుకొని అడుక్కొచ్చుకొని తమ్మి ఎక్కు తమ్మి ఎక్కు తమ్మి ఎక్కు అని గడ్డాలు కట్టు గడ్డాలు పట్టించుకొని ఈరోజు మీటింగ్కి ఎక్కి పోతే పాపం వాళ్ళు మీటింగ్ కాడికి కూడా పోలే, మన గచ్చిబౌలి కాడికి కూడా దాటలేరు. ఈయన మధ్యలో డాబాలు ఇవి అవి అన్నీ మనం చూసినాం, వీడియోలు చూసినా అందరూ బాగా వీడియోలో నేను చూసిన ఏమేం జరిగిందో. ఇక పాపం వాళ్ళు ప్రేమతోనే పోయింటే మీటింగ్ కాడికి పోతారు, వాళ్ళు ప్రేమతోనే పోలేదు, ఏదో బలవంతంగా పిలిస్తే పోయిండ్రు. ఎక్కించుకోకుంటే మళ్ళీ ఏయ్ నీకు అది ఇచ్చినా రావు, నీకు పింఛను పోతుంది, నీకు గొర్రె రాదు, నీకు బర్రె రాదు, నీకు ఇది ఇది రాదు అది రాదు అని భయపెట్టించి పాపం ఎక్కించుకొని పోయిండ్రు కొంతమందిని. వాళ్ళు కూడా ప్రేమ లేదు, మధ్యలోకి వెళ్ళి పోయి మధ్యలోకి వెళ్ళి వాపసు వచ్చిండ్రు. ఆడ సభ పోయి పాపం హెలికాప్టర్లకి వెళ్ళి సభ ఎక్కిండు పైకి ఎక్కి ఆ మందిని చూసే వరకే ఆయనకి ఇంకా అయిపోయింది పని. ఇక ఆ సభ హెలికాప్టర్ దిగినాక నోట్ల మాట రాలే. గంట సేపు స్పీచ్ చెప్తా ఆయన నలభై నిమిషాలు కూడా మాట్లాడకముందే ఇక ఆ స్పీచ్ అందరు చూసిండ్రు ఎట్లా ఉంది ఆ స్పీచ్ సంగతి. చెప్పిందే చెప్పుడు, పాడిందే పాడరా పాసుపండ్ల దాసరు అనేటటువంటి చెప్పిన పాటనే చెప్పుడు. నేను అది చేసినా, నేను ఇది చేసినా, నేను అది పెట్టినా, నేను ఇది పెట్టినా, చెప్పిందే చెప్పుడు. జనాలకేం వచ్చింది ఏమీ లేదు. ఇక నిన్న నిజాం ఆ కొంగరకలాన్ సభ చూసి ఆయన కళ్ళు తిరిగిపోయి అప్పటి నుంచి ఆయన పని అయిపోయింది. ఇక ఇక ఏం చేయాలా ఏం చేయాలా ఏ విధంగా ప్రజలని మభ్యపెట్టాలా, ఏ విధంగా మోసం చేయాలని కొత్త ఎత్తులు వేస్తున్నాడు. ఇప్పుడు ఆయనకు టీఆర్ఎస్ పార్టీకి టీడీపీ పార్టీతో పాపం చాలా దోస్తీ చేసిండు, చంద్రబాబుతో కూడా పాపం చాలా దోస్తీ చేసిండు. చంద్రబాబు దగ్గర కూడా పోయి వచ్చే, ఆంధ్రప్రదేశ్లో కూడా పోయి చంద్రబాబుని మెచ్చుకొని వచ్చే, మన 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 అసెంబ్లీలో కూడా చంద్రబాబుని చాలా ఇంత ఇంత గొప్ప ముఖ్యమంత్రి ఈ దేశంలోనే లేడని చెప్పి చెప్పే చంద్రబాబుని. మరి ఇప్పుడేమో చంద్రబాబు ఆయన ఎంబడి పోయలేడని, ఎందుకంటే ఈయన బీజేపీతోనూ కుమ్ముక్కయిండు, ఈయన బీజేపీ ఒకటయ్యిండు, లోపల బయటికి డ్రామాలు ఆడుతున్నారు. జిఎస్టీకి మద్దతు ఇచ్చే, నోట్ల బందికి మద్దతు ఇచ్చే, ఈరోజు ఈయనకు ఈయన చేసే అవినీతికి ఏడ ఎంక్వైరీలు పెట్టి జైల్లో పెడతారని బీజేపీతో లోపల లోపల లోపాయికారి ఒప్పందాలు. ఆ లోపాయికారి ఒప్పందాలు బీజేపీతో పెట్టుకొని బయటికేమో ముస్లిం సోదరులకు అంతనేమో పాపం తనేమో మడిగట్టుకున్న బాబునాయన లెక్క మాట్లాడతాడు. ముస్లిం సోదరులందరూ కూడా ఈ విషయాలన్నీ గమనించాల్సినటువంటి అవసరం ఉంది. బీజేపీతో kcr పొత్తు పెట్టుకొని అండర్స్టాండింగ్ పెట్టుకొని ముందస్తు ఎన్నికలకు పోతా ఉన్నాడు. పైన ప్రభుత్వంలో ఉండి ఇక్కడ నాకు సహకారం అందియ్యి, నువ్వు సహకారం అందించి ఒకవేళ ఎక్కడైనా అదృష్టం ఉండి ఏమైనా ఉండి నేను గెలిస్తే నిన్ను నేను గెలిపిస్తాను. ఆయన గెలిచేది లేదు, ఆయనను గెలిపించేది లేదు. ఈయన గెలిస్తే కదా కేంద్రంలో బీజేపీని గెలిపించేది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.